కొత్తగా వచ్చిన పార్టీ తరహాలో Chandrababu BC లపై హామీలిస్తున్నారని మండిపడ్డారు ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy. తాను అధికారంలో ఉన్నప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఏం చేశారని ప్రశ్నించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వడ్డెర కుల ప్రతినిధులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ మీరు ఇక్కడ ఈరోజు సందర్భమేమో ఒకటి, ఏది ఒక 40-50 రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఈరోజు మొత్తం పార్టీ కింద స్థాయి కార్యకర్తల వరకు పార్టీ అభిమానులు, అలాగే వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు, ఆ కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఏకమై 5 ఏళ్ల క్రితం అంటే 2019లో ప్రజలు రాష్ట్రంలోని 5 కోట్ల మందిని ప్రాతినిధ్యం వహించే 3.5 కోట్ల మంది ఎంతమంది ఓటర్లలో మనకు 50% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు ఇస్తే 151 సీట్లతో బ్లెస్సింగ్స్ ఇచ్చి తెలుగుదేశం పార్టీని పూర్తిగా రిజెక్ట్ చేసి ఇంకా కాలగర్భంలో కలిసిపోయే రకంగా దానికి చరమగీతం పాడి ఇంకా సేవలు అక్కర్లేదు, Chandrababu మీరు రిటైర్ కండి అని చెప్తే 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే Chandrababu నాయుడు నానా రకాలుగా అన్ని రకాలుగా అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు చేసి అలాగే ఎక్కడున్నా A to Z వరకు అందరినీ ఎక్కడ కూడగట్టుకొని ఈ 5 ఏళ్ల పాటు చేసిన అభూత ప్రచారాలు, అభూత కల్పనలతో కూడిన ప్రచారాలు, విష ప్రచారాలన్నింటినీ వాస్తవాలని ప్రజలు నమ్మించి ఈరోజే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిలాగానో, నాయకుడిలాగానో, పార్టీలాగానో ప్రజల ముందు వచ్చి నిలబడి మళ్ళీ మీకు ఒక సుందరమైన స్వర్గం కట్టిస్తాను, లేదంటే ఆంధ్రప్రదేశ్ను సుందరమైన, ఆహ్లాదకరమైన, ఆనందకరమైన, ఆరోగ్యకరమైన సువర్ణ ఆంధ్రప్రదేశ్ని తెచ్చిస్తాను, నాకు మీ ఆశీస్సులు కావాలి అని నమ్మబలికే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో ప్రచారపరంగా కొంత నిజమేనేమో అనిపించేంత, ఆయనకంత సీన్ ఉంది అనిపించేటంత ఊపు కూడా కొంత తెచ్చుకున్నాడు మధ్యలో. అదే స్థాయిలో ఈరోజు విజృంభించి ముందుకు పోతూ ఏది చంద్రబాబు కాదో అదే చంద్రబాబుని, ఏది జగన్మోహన్ రెడ్డి అది కాదు జగన్మోహన్ రెడ్డిని, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేస్తున్నాడో అవన్నీ తానే చేసినట్టుగా, తాను చేసినవన్నీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా, అది అభివృద్ధి పరంగా కానీ, సంక్షేమ పరంగా కానీ, ప్రాంతాల వారీగా కానీ, కులాల పరంగా చూసిన, ముఖ్యంగా వెనుకబడిన కులాలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీ విషయంలో ఒక దుస్సాహసానికి ఒడిగడుతున్నాడు. బరి తెగించి ఎస్సీ డిక్లరేషన్ అంటున్నాడు, బీసీ డిక్లరేషన్ అంటున్నారు, ఈరోజు బీసీ డిక్లరేషన్ పెట్టుకున్నారు. ఇది కొత్తగా పార్టీ పెట్టిన వాళ్ళు లేక అధికారం లేక ఎప్పుడు వచ్చే అవకాశం లేని కమ్యూనిస్ట్ పార్టీలు లాంటివి ఎవరన్నా పెట్టుకుంటే అర్థం ఉంటుంది. అంటే మేము వస్తే ఇదిగో పొడిచే వాళ్ళం అని చెప్పడానికో, మాకు అవకాశం వచ్చేది ఇంత చూపించే వాళ్ళ మీద చెప్పడానికో అవకాశం ఉంటుంది. నువ్వు 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలు అవకాశం ఇచ్చిన ప్రతిసారి, సరే 95లో అంటే నీ సొంతం కాదు, మీ మామను దించో వెన్నుపోటు పొడిచో కబ్జా చేసుకున్న అధికారం కాబట్టి అనుకోవచ్చు. 95లో, 99లో వచ్చాడు, 99 నుంచి 2004 తెలియదులే అనుకోవచ్చు. ఎందుకంటే అంతకుముందు ఉన్న పాలకపక్షాలు కానీ ఏదో సంప్రదాయ పద్ధతిలో పాలించుకుంటూ పోయినారు. ఎప్పుడో ఇందిరాగాంధీ తెచ్చిన రిజర్వేషన్లో, ఆమె తెచ్చిన భూ సంస్కరణల చట్టము, ఇట్లాంటి వాటిని అమలు కావడానికే ఏళ్ల తరబడి పట్టింది. సామాజికంగా కానీ రాజకీయంగా కానీ అట్టడుగు వర్గాల ఎంపవర్మెంటు దాని విషయమై సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం లేని రోజులు.